హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. ఈరోజు పిల్లలకి పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినేటువంటి janthikalu, అసలు వంట రాని వాళ్ళు కూడా ఏ విధంగా పిండి వంటలు చేయొచ్చో నేను చూపిస్తానండి. నేను చూపించినటువంటి కొలత డబ్బాతో ఒక డబ్బా శనగపిండి తీసుకున్నానండి. నాలుగు డబ్బాలు బియ్యపిండి, నాలుగు టీ స్పూన్స్ వాము తీసుకున్నాను. మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా, నాలుగు టీ స్పూన్లు వాము. తర్వాత కారం, అది మన టేస్ట్కి, మన కారం ఇంట్లో కారంగా ఉంటే ఒక రెండు టీ స్పూన్లు సరిపోతుందండి. కారం లేకపోతే మూడు. తగినంత ఉప్పు, ఉప్పు అయితే తక్కువగానే వేసుకోండి. నేను పింక్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక్క రెండు చిటికలు పసుపు కూడా వేసుకుంటే మనకి janthikalu colour అది చాలా బాగుంటుంది. నేను అప్పుడే తీసుకున్నానండి వెన్న. ఆ వెన్న పూస కూడా నాకు ఒక కేజీ పిండి కదా, మొత్తం క్వాంటిటీ అంతా కలిపి ఇప్పుడు కేజీ పావు అవుతుందన్నమాట. ఇది ఈ కేజీ పావు పిండికి ఎన్ని janthikalu వస్తాయో మీకు ఇప్పుడు ఈజీగా చూసేయవచ్చు. ఇప్పుడు నేను ఆ వెన్నపూసని తీసుకొని మొత్తం పిండి అంతా కూడా కారము, ఉప్పు, వాము, వెన్నపూస అంతా కలిపేటట్టు ఇలా చేత్తో మొత్తం కింద నుంచి పైకి కలుపుకోవాలండి. అలా కలిపిన తర్వాతే మనం వాటర్ కలుపుకుంటే అన్నీ కూడా రుచులు మనకి సమానంగా ఉంటాయి. ఇప్పుడు వేడి నీళ్ళు అక్కర్లేదండి, మామూలు నార్మల్ వాటర్ని మనం మనం తగినంత కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వాటిని మనం janthikalu పిండి ఎప్పుడు ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. ముందే ఎక్కువగా నీళ్ళు పోస్తే జారుడైపోతుంది కాబట్టి చూసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఆ విధంగా కలుపుతుంటే మనం వెన్నపూస వేసాం కదండి, అసలు పిండి చూసారా నేను కలిపేటువంటి గిన్నెకి కూడా అంటుకోవట్లేదు అనమాట. మనం దొరికితే ఫ్రెష్ వెన్నపూస వేసుకోవచ్చు, లేదా బటర్ వేసుకోవచ్చు, లేదా కాసినటువంటి మంచి నూనెను కూడా పోసుకోవచ్చు. చూసారా, అలా పెట్టేసి ఒక్క పావు గంట మీరు పక్కన పెట్టేయండి. ఈలోగా మీరు స్టవ్ వెలిగించి పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఆయిల్ పెట్టుకోవచ్చు. నేను యూజ్ చేసింది అయితే సన్ఫ్లవర్ ఆయిల్ అండి. ఈ పిండి వంటలకి అదైతే బాగుంటుంది. ఇప్పుడు నాకు ఏ సైజు కావాలో ఆ సైజు janthikalu గొట్టంలో పెట్టుకొని ఇందాక నేను కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని మనకు కావాలంటే పెద్ద పెద్ద janthikalu చుట్టూలాగా వేసుకోవచ్చండి, లేకపోతే చిన్న చిన్నగా వేసుకోవచ్చు, లేదా అక్కర్లేదండి మాకు మామూలుగా విడిగా లూజ్గా తింటారు కదా కొంతమంది, అలా కన్నా వేసుకోవచ్చు. నేను మీకు చూపిద్దామని చెప్పి మొత్తం కలిపి ఒకేసారి ఒక పెద్ద janthikaలాగా వేశానన్నమాట. చాలా టేస్టీగా ఉండాయండి. అప్పటికప్పుడు పిల్లలు అడిగినా సరే మొత్తం మొత్తం టైం అంతా కూడా మనకి ఒక్క గంటలో నేను ఈ janthikaలన్నీ కూడా మీకు వేసి చూపించాను. కలపడానికి ఐదు నిమిషాలు పట్టింది. మొత్తం నేను ఈ కేజీ పావు పిండి అలా వేయడానికి గంట సేపు నాకైతే టైం పట్టింది. అవి ఎన్ని రోజులు నిలవ ఉంటాయి. చక్కగా మనం కూడా బయట కొన్న స్నాక్స్ కాకుండా ఇలా పిల్లలు అడిగినప్పుడు ఒక్క గంట సేపు కష్టపడితే హెల్దీగా చక్కగా చేసి పెట్టొచ్చండి. అన్నీ కూడా వెన్నపూస అవి కూడా మంచిదే కదండి. చక్కగా మనకి పొట్ట ఉబ్బరం చేయకుండా వామ్ అది కూడా వేసాము కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి పుట్నాల పప్పు సాయి మినపగుళ్ళు కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేసి ట్రై చేసి janthikalu ఎలా ఉన్నాయో నాకైతే చెప్పండి. చూడండి ఎన్ని janthikalu అయినాయో, నాకైతే కనుక గిన్నె మొత్తం నిండిపోయినాయండి. సూపర్ ఉన్నాయి టేస్టీ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.